తుంగభద్ర డ్యామ్ను పరిశీలించారు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య. నీటి ప్రవాహానికి గేటు కొట్టుకుపోయిందని అన్నారు. డ్యాంకు 70 ఏళ్ల చరిత్ర ఉందని, 70 ఏళ్లలో గేటు కొట్టుకుపోవడం అనేది తొలిసారని అన్నారు. గేట్ తయారీ ఇప్పటికే పూర్తయిందని, రేపటి నుంచి నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని చెప్పారు. రిటైర్డ్ ఇంజనీర్ కన్నయ్య నాయుడు బృందం ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయని చెప్పారు. ఎంతో అనుభవం ఉన్న కన్నయ్య నాయుడు నేతృత్వంలో రేపటి నుంచి తాత్కాలిక గేటు ఏర్పాటు చేసుకోవచ్చని అన్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం 50 ఏళ్లకొకసారి గేట్లు మార్చాలన్నారు. ఇక నుంచి నిపుణులు చెప్పినటువంటి విధంగానే రిజర్వాయర్ను నిర్వహించాలని చెప్పారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. మొదటి పంటకు సరిపడా నీరు ఉందని అన్నారు. రిజర్వాయర్ సమస్యను రాజకీయం చేయొద్దని హితవు పలికారు. 4-5 రోజుల్లో గేట్ను అమర్చుకోవచ్చని, మళ్లీ వర్షం కురిస్తే జలాశయం నిండుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.